శ్రీమాత్రే నమః. ఇంట్లో శంఖం ఉంచవచ్చా, ఊదవచ్చా అంటే తప్పకుండా అండి. ఇంట్లో శంఖం ఉంచడం శుభప్రదమని పండితులు చెప్తున్నారండి. ముఖ్యంగా దక్షిణావృత శంఖం ఉంచి దాంట్లో నీళ్లు నీరు ఉంచి పూజిస్తే చాలా మంచిదండి. శంఖాన్ని ఇంట్లో ఉంచి పూజిస్తే తీర్థయాత్రలు చేసిన పుణ్యం లభిస్తుందని శాస్త్రవచనం. శంఖం ఊదడం, మరి ఊదే శంఖాలు వేరండి. శంఖం ఊదడం వల్ల పాపాలు నశిస్తాయి, వాస్తు దోషాలు తొలగి ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. లక్ష్మీదేవి విష్ణువులకు శంఖం చాలా ప్రియమైందండి. శంఖం గనక ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే. శంఖం ఊదడం వల్ల కూడా ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున ముఖ్యంగా శివపూజలో తప్పకుండా శంఖం ఊదటానికి ప్రయత్నం చేయండి. అలానే విడిగా కూడా మనం ఏదైనా పనికి బయటికి వెళ్తున్నప్పుడు ఒక్కసారి దేవుడికి నమస్కారం చేసుకొని శంఖం ఊది గనక బయటికి వెళ్తే మీకు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. ఇవి కాకుండా దక్షిణావృత శంఖాలని విడిగా లభిస్తాయి మీకు. వాటిని పూజా మందిరంలో అవి ఊదటానికి పనికిరా, వాటిని పూజా మందిరంలో ఉంచి చక్కగా గంధము కుంకుమ వాటితో అలంకరించి దాంట్లో నీరు పోసి చక్కగా ఉంచితే గనక మీకు తీర్థయాత్రలు చేసిన ఫలితం లభిస్తుంది. తప్పకుండా శంఖాల్ని వాడటానికి ప్రయత్నం చేయండి.